అందరికీ నమస్కారం మిత్రులారా. CKD, chronic kidney disease, ఈ ప్రాబ్లము ఈ రోజుల్లో బాగా ఎక్కువ అవుతుంది. అంటే ఒకప్పుడు ఈ డయాబెటీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి over a period of time ఒక 8 to 10 years వరకు మందులు కంటిన్యూస్గా వాడుతుండడం వల్ల డయాబెటిక్ నెఫ్రోపతి సిమ్టమ్స్ వచ్చి అది కాస్త సీకేడీగా కన్వర్ట్ అయిపోయేది. ఓకే, అదే రెండు ఒకటే, నెఫ్రోపతి సీకేడీ అంతా ఒకటే ఉంటుంది. ఈ కండిషన్ ఉండేది. కానీ ఈ రోజుల్లో వాళ్ళకి డయాబెటీస్ ఉండదు, ప్లస్ వాళ్ళేం మందులు వాడరు, కానీ వాళ్ళకి సీకేడీ వస్తుంది. మరి చిన్న పిల్లలకు కూడా వస్తుంది. అంటే ఒక 17, 8 years, 18 years పిల్లలకు కూడా సీకేడీ ప్రాబ్లం వస్తుంది. అది కూడా కనుక్కున్న వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళ క్రియేటిన్ లెవెల్స్ వచ్చి 9, 10 అలా వస్తున్నాయి, రావడం రావడమే. అంటే దీంట్లో ఉన్నటువంటి ఒక డ్రాబ్యాక్ ఏంటంటే వాళ్ళకి సిమ్టమ్స్ ఏమీ కనిపించట్లేదు. అంటే ఈ కాళ్ళవాపులు రావడం కానీ, లేకపోతే వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, స్కిన్ డ్రై కావడము, ఇటువంటి ఏమీ కనిపించట్లేదు. ఇంటర్నల్గా లోపల పెరిగిపోతుంది. అంటే ఒక డిసీజ్కి సంబంధించి ఆ సీకేడీ సిమ్టమ్స్ రావడం కాదు, అసలు డైరెక్ట్గా కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. ఎందుకు డ్యామేజ్ అవుతుంది అంటే ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్, అంటే వాడేటువంటి పదార్థాలు విపరీతమైనటువంటి కెమికల్స్ వాడుతున్నాం మనం. అంటే బయట కూరగాయలు తీసుకున్నా, తినే పదార్థాలు తీసుకున్నా, ఆయిల్స్ తీసుకున్నా, పాలు తీసుకున్నా, నీళ్లు తీసుకున్నా, దేన్ని తీసుకున్నా కానీ అన్నిటిల్లో కెమికల్స్ నిండిపోయి ఉంటున్నాయి. ఈ కెమికల్ బేస్డ్ ఫుడ్ మనం తీసుకోవడం వల్ల మీరు ఎంత కెమికల్ తీసుకుంటే అంత డీటాక్స్ చేయడానికి లివర్ అది డీటాక్స్ చేసి బయట పంపిస్తుంది. బయట పంపించేటప్పుడు ఏం ఎఫెక్ట్ అవుతుంది? మీ కిడ్నీ అనేది ఎఫెక్ట్ అవుతుంది. అందుకని ఆ కిడ్నీ ఫిల్టరేషన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది గ్రాడ్యువల్గా. ఈజీఎఫ్ఆర్ ఉంటుంది, 60 to 90 మధ్యలో ఉండాలి. ఇటీవల చూసే కేసులకి 6, 7 అది కూడా ఉంటుంది. కాబట్టి అంటే లోపల లోపల డ్యామేజ్ అయిపోతుంది, కానీ ఎటువంటి సిమ్టమ్ ఇవ్వట్లేదు బాడీ. అంటే మేబీ సిమ్టమ్స్ ఇవ్వట్లేదా, లేకపోతే ఇచ్చినా కానీ మనం కనుక్కోలేకపోతున్నామా అన్నది కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకని ప్రాపర్ వాటర్ తాగడం, ఆ వాటర్ తాగరు. అలాగే ఫిజికల్ యాక్టివిటీ ప్రాపర్గా ఉండాలి. అలాగే స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలి, ప్రాపర్ నిద్రపోవాలి. ఓకే, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, దీనికి సంబంధించి ఇవి మనం చేయాల్సినవి. కానీ బయట నుంచి వచ్చేటివి ఎంతవరకు మీరు ఫాలో అవుతారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు కూరగాయలు తీసుకొని వస్తే దాన్ని ఉప్పు నీళ్ళలో నానబెట్టి తీసుకోవాలి. ఉప్పు నీళ్ళు కానీ, వెనిగర్ కానీ, పటికి నీళ్ళతో కానీ నానబెట్టి తీసుకోవడం ఒకటి. సాధ్యమైనంత వరకు ఫ్రైలు, మసాలాలు మానేయడము, కుక్కుడ్ ఫుడ్ ఎక్కువ తీసుకుని ఇటువంటి చేయాలని మనం చెప్తుంటాం. కానీ కొంతమందికి విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది. ఒక కేసు I think డిసెంబర్లో ఒక కేసు ఇలాగ వచ్చింది. మనకి 13 వచ్చింది, కనుక్కోవడమే 13 అంటే 11 కనిపించింది. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు సీకేడీ ప్రాబ్లం వచ్చింది కాబట్టి, అంటే ఫీవరు కొంచెం బీపీ కూడా పెరిగింది. చాలామంది అనుకుంటారు బీపీని కంట్రోల్ చేసేది హార్ట్ అనుకుంటారు, కానీ బీపీని కంట్రోల్ చేసేది కిడ్నీ. కిడ్నీ డ్యామేజ్ అవుతుందంటే మీ బీపీ పెరుగుతూ ఉంటుంది. చూసుకోండి, బీపీ ఎప్పుడైనా సరే షూటప్ అవుతుంది, రెగ్యులర్గా షూటప్ అవుతుందంటే ఖచ్చితంగా కిడ్నీ మీద ఒక కన్నేసి ఉంచాలి. సో ఆయనకి ఫీవర్ కూడా వచ్చింది, లేదా బీపీ షూటప్ అయింది. దానికోసం వెళ్తే క్రియాటిన్ 11 ఉంది, నీకు సీకేడీ వచ్చేసిందని కన్ఫర్మ్ చేశారు. సరే టాబ్లెట్లు ఇస్తామని టాబ్లెట్లు ఇచ్చారు. ఒక 15 డేస్ వాడి మళ్ళీ ఒకసారి చూసుకుంటే అది 13కి వెళ్ళిపోయింది. అంటే ఇంకా కిడ్నీ ఏమి రెస్పాండ్ కావట్లేదు, నువ్వు డయాలసిస్కి వెళ్ళాలని చెప్పి చెప్పేశారు. సో సరే డయాలసిస్కి వెళ్ళబోయే ముందు ఒకసారి కలుద్దాం, ఏదో వీడియోలు చూసి మనల్ని వచ్చి కలిశారు. కలిసి ఇలా ఉంది మా కండిషన్ అని చెప్పి, యూజువల్గా ఆ 10 13 ఆ రేంజ్ ఉన్నప్పుడు ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి. మనం కూడా కొంచెం హెసిటేట్ చేస్తాం అటువంటి కేసులు, ఎందుకంటే వాళ్ళు ఓవర్ వెయిట్ ఉండకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే వాళ్ళకి ఆల్రెడీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండి దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ వాడకుండా ఉండాలి, వాడుతూ ఉండకూడదు. ఓకే, అలాగే క్యాన్సర్ సర్వైవల్ అయ్యి ఉండకూడదు, ఎందుకంటే దాని మెడిసిన్స్ యాంటీ క్యాన్సర్ డ్రగ్స్ వాళ్ళు వాడుతూ ఉంటారు. రీసెంట్గా హార్ట్ సర్జరీ, కార్డియాక్ సర్జరీ అయ్యి దానికి సంబంధించిన మెడిసిన్స్ వాడకుండా ఉండాలి. ఇటువంటి కేసులు ఉంటే వాళ్ళని మనం ట్రైల్ వేస్తాం, రండి ఆశ్రమానికి రండి అని చెప్తాం. సో చాలామంది వస్తుంటారు. ఆశ్రమంలో 10 డేస్ ఉంచుకుంటాం, మ్యాక్సిమం 15 డేస్. 10 డేస్ కన్నా ఎక్కువ ఉంచాం, యూజువల్ 90% 10 డేస్ పంపించేస్తాం. మనం ఏం చేస్తామంటే ఇక్కడ డీటాక్స్ చేస్తాం బాడీని, సర్టన్ మెథడ్స్ అంటే పంచకర్మ థెరపీస్ ప్లస్ ఈ హిప్ బాతులు, మడ్ బాతులు, దాంతోపాటు ఓజోన్ థెరపీ ఉంటుంది. ఓజోన్ థెరపీ, ఆక్సిజన్ థెరపీ ఇవ్వడం, ప్లస్ ఇక్కడ కషాయాలు తయారు చేయించి ఇవ్వడము, బేకింగ్ సోడా వాటర్ ఇవ్వడము, కాకరకాయ జ్యూస్, ఇటువంటి మెథడ్స్. దీంతో వాళ్ళ బాడీ అనేది ఒకసారి లివరు, కిడ్నీ డీటాక్స్ చేసి మనం పంపిస్తాం. పంపించిన తర్వాత ఒక 40 డేస్ నుంచి 80 డేస్ ఆల్మోస్ట్ ఆల్ ఒక 1.5 month 2 months 3 months వరకు స్ట్రిక్ట్గా డెడికేటెడ్గా ఫాలో కమ్మంటాం. ఎందుకంటే ఇక్కడ డీటాక్స్ చేస్తాం. డీటాక్స్ చేసిన తర్వాత కిడ్నీ, లివర్ అనేవి ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి. తర్వాత మనం చెప్పినటువంటి ఫుడ్ ఐటమ్స్, ఫుడ్ కానీ నేర్పించినటువంటి యోగా, ఇంట్లో తీసుకునేటువంటి కొన్ని థెరపీస్ నేర్పిస్తాం, దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో అయ్యాలి అని చెప్తాం అన్నమాట. చాలామంది చెప్పాలంటే ఒక 60% మాత్రమే సిన్సియర్ ఫాలో అవుతారండి, ఒక 40% ఫాలో కారు. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మూడంతా ఎలా ఉంటుందంటే ఈ 10 రోజుల్లో తగ్గిపోవాలంటే మేము చెప్తాం, క్లియర్ చెప్తాం, 10 రోజుల్లో నీకేం తగ్గవు, ఇక్కడ మేము జస్ట్ క్లీన్ చేస్తున్నాం, నీ లైఫ్ స్టైల్ మాడిఫై చేసి పంపిస్తాం, దాన్ని ఫాలో కండి, ఫాలో అయితే రిజల్ట్స్ వస్తాయి అని చెప్తాం. ఫాలో గారు బయటికి పోయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చాడు, మా కొడుకు యూఎస్ నుంచి వచ్చాడు, లేకపోతే పండగ వచ్చింది, బర్త్డే వచ్చింది, ఇదే పని ఇవి ఉంటాయి. ఈ కార్యక్రమాలు పోతారు, రిజల్ట్స్ రావు. అందుకే మనం 10 దాటిందంటే వద్దులేండి, మీరు ఇంట్లో చేసుకోపోండి అని చెప్తాం. కానీ కొంతమంది డెడికేటెడ్ వస్తారండి, సిన్సియర్గా చేస్తారు. ఇప్పుడు మీకు ఒక రిపోర్ట్ పెడతాం చూడండి. వాళ్ళు డిసెంబర్లో కలిశారు.
డిసెంబర్లో కలిసినప్పుడు వాళ్ళకి 13 ఉంది. డయాలసిస్కి సజెస్ట్ చేశారు. యూజువల్గా సజెస్ట్ చేస్తాం. వాళ్ళకి చెప్పాను డయాలసిస్కి వెళ్ళండి, ఎంత ఉంది కదా కష్టం వద్దంటే, లేదు సార్ మీరు చెప్పండి మేము చేస్తాం, మేమైతే సిన్సియర్ మీరు ఏం చెప్తే అది చేస్తాం మేము అని చెప్పి వాళ్ళు ఒక 15 డేస్ ఉన్నారు మన దగ్గర. ఉన్న తర్వాత డీటాక్స్ చేసాం. డీటాక్స్ చేసి తర్వాత పంపించాం మనం. పోయిన తర్వాత వాళ్ళు 3 months స్ట్రిక్ట్గా, అంటే 80 డేస్ అని చెప్పి 90 డేస్ పట్టింది. 90 డేస్ అయిన తర్వాత నిన్న వచ్చారు. నిన్న వచ్చి రిపోర్ట్ తీసుకొని వచ్చారు. చూడండి ఎంత ఉందో, 5కి వచ్చేసింది రిజల్ట్. ఒక్క అంటే ఏం అంటే అలోపతికి సంబంధించి బీపీ మెడిసిన్స్ ఏదో వాడుతున్నారు కొంత, అలాగే బాడీలోంచి వాటర్ పోవడానికి కొంచెం ఏదో డైయూరిటిక్స్ ఏదో ఇచ్చారు వాళ్ళు. నిద్ర పట్టట్లేదంటే ఏదో స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఏదో ఇచ్చారు. ఏదో 2-3 అలోపతి ట్యాబ్లెట్ కొడితే మనం ఏం కట్ చేయాలి వాటిని, వాడండి, ఎందుకంటే హై ఉంది ఇక్కడ, చాలా ఎక్కువ ఉంది 13 అనేది. సో దీన్ని అవి వాడుతూ మనం ఇచ్చినటువంటి రెమెడీస్ కూడా ఫాలో కండి. అమృత్ సంజీవని ఇటువంటి ఇచ్చాము, డెడికేటెడ్గా ఫాలో కండి. మీరు డయాలసిస్కి వెళ్తారా వెళ్లకుండా ఉండాలనుకుంటారా డిసైడ్ చేసుకోండి అంతే. డయాలసిస్కి వెళ్తే వారానికి 2 రోజులు 3 రోజులు డయాలసిస్ తీసుకొని దాని మీద బతకడం ఈజీ అనిపిస్తే మీరేం ఫాలో కానక్కర్లేదని చెప్పాను. సో లేదు సార్ మేము ఫాలో అవుతామని చెప్పి స్ట్రిక్ట్గా ఫాలో అయ్యారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ మంత్లో మాకు వచ్చినట్టు the best result ఇది. చాలా సిన్సియర్ చేశారు. అసలు 5 ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. అసలు మేము అనుకోలేదు సార్ తగ్గుతుందని, మేము కూడా చెప్పాము, మేము కూడా అనుకోలేదు బాబు మీరు ఎంత సిన్సియర్ ఫాలో అవుతారని చెప్తున్నాం. చేశారు. ఇంకొక కష్టపడి ఇంకొక 40 రోజులు ఫాలో అయితే చాలు, అది కాస్త 3 బిలే వెళ్ళిపోతుంది, ఈజీ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ కిడ్నీలో ఉన్నటువంటి పారంకైమల్ సెల్స్ ఎంత డ్యామేజ్ అయ్యాయి అంటే అందరూ వస్తారు, చాలామంది వస్తారు. మనం ఇంతకుముందు కూడా చెప్పాం, 18 CKD ఉన్న వాళ్ళని మనము 2.4కి తీసుకొచ్చిన కేసులు ఉన్నాయి. అంటే వాళ్ళు మనం చెప్పేదాన్ని స్ట్రిక్ట్గా ఫాలో కావాలి, సిన్సియర్గా ఫాలో కావాలి, డెడికేటెడ్ ఉండాలి. మన లైఫ్ అది ఎవరిదో కాదు కదా, అంత సిన్సియర్గా చేయాలి. అలాగే 2.6 ఉన్న వాళ్ళని 2.5 కూడా చేయలేకపోయాం మేము. ఎందుకంటే ఇక్కడ మనం క్లీన్ చేసి పంపిస్తాం. ఇంటికి వెళ్ళి మీరు ఫాలో అవుతారా లేదా అనేది ఇంపార్టెంట్. ఎంత డెడికేటెడ్ ఫాలో అయితే అంత మంచి రిజల్ట్స్ వస్తాయి. మన బాడీలో పవర్స్ ఉంటాయండి, మా గొప్పతనం ఏమీ లేదు, అలా అని మెడిసిన్స్ గొప్పతనం కూడా ఏం లేదు. నిజం చెప్పాలంటే మన బాడీలో ఉండేటువంటి వాత పిత్త కఫ 3 త్రిదోషాస్, అలాగే మన బాడీలో ఉండేటువంటి న్యాచురల్ పవర్స్ ఉంటాయి. వాటికి టైం ఇవ్వాలి, వాటికి మనం సపోర్ట్ కానీ ఇస్తే ఎటువంటి ప్రాబ్లం అయినా సరే క్లియర్ అయిపోతుంది. ఈవెన్ క్యాన్సర్స్ కూడా తగ్గిపోయేటువంటి ఛాన్స్ ఉంటాయి. అందుకు మంచి ఉదాహరణ ఈ కేసు. రిపోర్ట్స్ కూడా ఉన్నాయి చూడండి. సో చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి, ఎవరు నిరాశ పడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటువంటి కేసు అయినా తగ్గుతుంది. ఒక్కటే మీకు కావాల్సింది ఓపిక ఉండాలి, అంకిత భావం ఉండాలి. నా ప్రాబ్లం నేను తగ్గింది. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యం, నేను చేసుకోగలను, ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేటువంటి నమ్మకం ఉండాలి. గట్టి నమ్మకం ఉంటే ఏమైనా చేయొచ్చండి. నమ్మకం లేని వాళ్ళని జ్వరం చంపేస్తుంది, గుర్తుపెట్టుకోండి. నమ్మేవాడిని క్యాన్సర్ కూడా ఏం చేయలేదు. ఇంకా దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సరేనా మిత్రులారా, అస్సలు నిరాశపడొద్దు. చెప్పినట్టు చేయండి, రిజల్ట్స్ అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి మీ రిజల్ట్స్ మళ్ళీ మీవి మేము షేర్ చేస్తామేమో, అంత మీరు కావాలని కూడా నేను కోరుకుంటున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.